హిందువులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. ఈ పండుగను ఈ నెల 8వ తేదీన జరుపుకోనున్నారు. శివరాత్రిని సాధారణంగా పాల్గొన మాసంలోని కృష్ణపక్ష చతుర్దశి తిథి నాడు జరుపుకుంటారు. మహాశివరాత్రి అనగానే గుర్తొచ్చేది ఉపవాసం, జాగరణ. అలాగే అష్టాదశ పురాణాల్లో ఒకటైన శివపురాణం. అత్యంత ముఖ్యమైన హిందూ పురాణ గ్రంథాల్లో శివపురాణం ఒకటి. ఈ పవిత్ర గ్రంథం భోలేనాథ్ లేదా మహాదేవ్ అని కూడా పిలుచుకునే శివుని లక్షణాలను కీర్తిస్తుంది. శివపురాణం శివుని విధులు, అవతారాలు, ఆశీర్వాదాల సహా ప్రతిదాని గురించి స్పష్టమైన వివరణను అందిస్తుంది. ఇందులో ఒక వ్యక్తి పుట్టుక నుంచి మరణం వరకు చేసే చర్యల చర్చ కూడా ఉంటుంది. శివపురాణం ప్రకారం ఒక వ్యక్తి చనిపోబోతున్నప్పుడు వారు ఈ విషయాన్ని ముందుగానే గ్రహించడం ప్రారంభిస్తారు. మరణానికి ముందు అభివృద్ధి చెందే సంకేతాలను ప్రజలు గుర్తించలేరు. కొన్ని సంకేతాలు ఒక వ్యక్తి తన జీవితాంతం సమీపిస్తున్నట్టు సూచిస్తాయి. వ్యక్తి సూర్యుడు, చంద్రుని రూపాలను స్పష్టంగా చూడలేకపోతే, చుట్టూ నలుపు లేదా ఎరుపు రంగులో మెరుస్తున్న వృత్తం కనిపిస్తుంటే అది మృత్యువు సూచిక. శివపురాణం ప్రకారం త్వరలోనే మరణం సంభవించే అవకాశం ఉన్న వారికి ఇలాంటి సంకేతాలు ఎదురవుతాయి. శివపురాణం ప్రకారం ఒక వ్యక్తి ఎడమ చేయి మెలితిరగడం లేదా వారి నోరు పైభాగం ఎండిపోవడం వారు చనిపోతున్నారనడానికి సంకేతాలు. అటువంటి వ్యక్తికి మృతి చెందే సమయం వేగంగా ఆసన్నమైందని భావించవచ్చు. అతి త్వరలో మరణం సంభవించవచ్చు. కొన్ని నెలల్లో మరణం సమీపించే అవకాశం ఉన్నప్పుడు ఆ వ్యక్తి పంచేంద్రియాలు క్రమంగా పనితీరును కోల్పోతాయి. పంచేంద్రియాల పనితీరు తగ్గినట్టు అనిపిస్తే మృత్యువు దగ్గరలో ఉందని అర్థం చేసుకోవచ్చని శివపురాణం వివరిస్తుంది. ఒక వ్యక్తి శరీరం మొత్తం తెల్లగా మారి దానిపై పసుపు లేదా ఎరుపు మచ్చలు కనిపించడం ప్రారంభిస్తే మరణానికి దగ్గరవుతున్నట్టు భావించాలని శివపురాణం చెబుతుంది. అదేవిధంగా శివపురాణం ప్రకారం అద్దం, నెయ్యి, నీరు లేదా నూనెతో తమ ప్రతిబింబాన్ని చూడలేకపోతున్న వ్యక్తి మరణం అంచున ఉన్నట్టు భావించవచ్చు.